పీజీ కళాశాలలో 2025-26వ విద్యా సంవత్సరంలో పీజీ మొదటి సంవత్సరం విద్యను అభ్యసించడానికి బెల్లంపల్లి నియోజకవర్గంలో సిపిజెడ్ ఎంట్రన్స్ రాసి ఉత్తీర్ణ చెందిన అభ్యర్థులు మరియు సిపిజెడ్లో ఉత్తీర్ణత సాధించకపోయినటువంటి ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు కూడా ఈరోజు అనగా 10వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఆన్లైన్ వెరిఫికేషన్ సిపిజెడ్ వెబ్సైట్ ద్వారా వెరిఫికేషన్ చేసుకొని ఆన్లైన్లో 800 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి బెల్లంపల్లి ప్రభుత్వ పీజీ కళాశాలలో ఉన్నటువంటి ఎంకామ్, ఎంఏ ఇంగ్లీష్, ఎంఏ పొలిటికల్ science కోర్సులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వగలరని బెల్లంపల్లి ప్రభుత్వ పీజీ కళాశాల ద్వారా తెలియజేస్తున్నాము. బెల్లంపల్లి ప్రభుత్వ పీజీ కళాశాలలో అనుభవజ్ఞైనటువంటి పిహెచ్డి, నెట్, సెట్ అర్హత కలిగినటువంటి అధ్యాపకుల చేత బోధన నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులకు ఉచిత విద్యా సదుపాయాలతో పాటు స్కాలర్షిప్ సదుపాయం మరియు ఉన్నతమైనటువంటి విద్యను, నాణ్యమైనటువంటి విద్యను అందించడంలో మొదటి ప్రాధాన్యతగా ఉండడం జరిగింది. పొలిటికల్ సైన్స్ ఎంకామ్లో యూనివర్సిటీ మొదటి ప్రాధాన్యతగా కళాశాల నిలవడం జరిగింది. కావున విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు బెల్లంపల్లి ప్రభుత్వ పీజీ కళాశాలను సందర్శించి నేటి నుండి 15వ తేదీ వరకు రిజిస్ట్రేషన్లో ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే బెల్లంపల్లి ప్రభుత్వ పీజీ కళాశాలలో హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేయడం జరిగింది. హెల్ప్ డెస్క్ను సందర్శించి మీకు ఏమైనా సందేహాలు పీజీ సెట్లో వాటి యొక్క రిజిస్ట్రేషన్లో ఉన్నట్లయితే కళాశాలను సందర్శించగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రిజిస్ట్రేషన్ అయిపోయిన తదుపరి 10వ తేదీ నుండి 18వ తేదీ వరకు, 15వ తేదీ వరకు రిజిస్ట్రేషన్ పూర్తయిన తదుపరి 18వ తేదీ నుండి 20వ తేదీ వరకు వెబ్ ఆప్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. 18వ తేదీ నుండి వెబ్ ఆప్షన్స్ పెట్టడంలో ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ప్రభుత్వ పీజీ కళాశాల బెల్లంపల్లికి సందర్శించి పీజీ కళాశాలలో వెబ్ ఆప్షన్స్ ఏర్పాటు చేసుకునేటువంటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. కావున విద్యార్థులు గమనించగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సిపిజెడ్ ద్వారా అభ్యర్థులు సీట్లు పొందే సందర్భంలో ఒరిజినల్ ఆదాయ ధృవీకరణ పత్రాలు మరియు అన్ని విద్యా ధృవీకరణ పత్రాలు ఆన్లైన్లో స్కాన్ చేసి సిపిజెడ్లో డిస్ప్లే చేసుకోగలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.